అచ్చిండు అచ్చిండు మీ తెలంగాణ తాత అచ్చిండు. అరే దోస్తులు, ఏమైందంటే ఈరోజు పొద్దుగాల పొద్దుగాలనే ఛాయ్ తాగుదామని పోతున్నా. సరే పాటు ఛాయ్ తాగుతూ పోతుంటే ఓ చిన్న కాగితం ముక్క అయితే దొరికింది. దొగ్గి ముక్క అనమాట. ఏమున్నదా ఇందులో సూతమా ఓసారి అనుకుంటే ఓ చిన్న పూరి ముఖ్యమంత్రికి రాసినట్టుంది. అది ఆ పాప పోతుంటే తోలేను పడిపోయినట్టుంది. మనకైతే మనమైతే దొరకబడితే. మరి ఇందులో ఏముందా అని చూద్దాము. తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం. అసలు తెలంగాణలో సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఎందుకు ఏర్పడింది అది తర్వాత ముచ్చట. మరి ఇందులో వీళ్ళు ఏమి రాసినారంటే, తెలంగాణ రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల్లో పంతొమ్మిది వేల మూడు వందల అరవై మంది ఉద్యోగులట ధర్నాకి దిగిండ్రు. గతంలోనే చూసినాము, తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడులో వీళ్ళు ధర్నా చేయబడితే మన ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ సారు అప్పుడు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవాలని చెప్పి రాష్ట్రం అంతా కలియదిరగబట్టే కదా. అప్పుడు వీళ్ళ దగ్గరికి పోయి ఏం చెప్పిండంటే, సమ్మెలు చేస్తున్నటువంటి వీళ్ళకు నేను అరే నేను మీకు మద్దతు తెలుపుతున్నా భయ్, అమ్మ మీకు మద్దతు తెలుపుతున్నా, తల్లి మీకు నేను మద్దతు తెలుపుతున్నా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే వెంటనే బరాబర్ మీ సమస్యల మీద దృష్టి పెడతా అన్నాడు. మరి మన దొరలకు రెడ్లకు అలవాటే కదా, అధికారం చేతబట్టి పాలన చేయబట్టి ప్రజల సమస్యలు ఉద్యోగుల సమస్యలు మర్చిపోబట్టి. ఇదే ఇప్పుడు మనం చూసినట్టయితే అందరూ ఒకటే అడుగుతున్నారు, సమ్మె కారణంగా కేజీబీవీ యుఆర్ఎస్ భవిత సెంటర్లు బోధన బంద్ ఆయే, సీఎం హామీ నిలబెట్టుకోవాలి అంటున్నారు. పద్దెనిమిదేళ్లుగా రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా మేము పనిచేస్తున్నా మాకు మాత్రం చేసిన పనికి తగ్గ వేతనం రాకపాయే. మరి మా పరిస్థితి ఏంది, మా పెండ్లం పిల్లలు ఎట్లా బతకాలి, ఏం కథ, ఇప్పటికైనా రెగ్యులర్ చేస్తారా లేదా అని కొన్ని డిమాండ్లు అయితే పెట్టుకున్నారబ్బా వాళ్ళు. అదేందో ఒకసారి అరుచుకుందామా? సమగ్ర శిక్షలో వివిధ స్థాయిల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగుల డిమాండ్లు ఎట్టున్నాయ్యా అంటే అవి, అయ్యా రేవంత్ సారు జర ఇన్నుండ్రి. సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ రెగ్యులర్ చేయాలి, అప్పటి వరకు పే స్కేల్ అమలు చేయాలి, అదొకట. రెండోది, ప్రతి ఉద్యోగికి జీవిత బీమా ఇరవై లక్షలు, ఆరోగ్య బీమా పది లక్షలు, ఎస్ఎస్ఏ ఉద్యోగులకు పదవి విరమణ చేస్తున్న వారికి బెనిఫిట్స్ కింద ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి. ప్రభుత్వం మరియు విద్యాశాఖల నియామకాల్లో వెయిటేజ్ కల్పించాలి, పీటీఎల్లో పన్నెండు నెలలకు కూడిన వేతనం ఇవ్వాలి. ఇవన్నీ చేస్తాని మన సార్ గతంలో వరంగల్ జిల్లాలో పదమూడవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై మూడు అప్పుడైతే పోయి ఆడికి నేను చేస్తాబ్బా మీ దీక్ష చెయ్యకండి, ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కేసీఆర్ వల్ల ఇబ్బంది జరుగుతుంది, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా నేను చేస్తా అన్నాడు, మర్చిపోయిండు. మరి మర్చిపోయిన పెద్ద మనిషికి యాద చేయాలనే ఉద్దేశంతో వీళ్ళైతే ధర్నాలు చేస్తుండ్రు. అయ్యా రేవంతం సారు, ఇప్పటికే పన్నెండు నెలలు పూర్తయింది మీ పాలన, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలి. ప్రజాపాలన అన్నారు కదా, ప్రజాపాలన అంటే ప్రజా సమస్యలను తీర్చాలి. మళ్ళీ ప్రజా సమస్యలు తీర్చాక మీరు ప్రజాపాలన సంబరాలు చేసుకోబడతారు, వీళ్ళేమో రోడ్లెక్కి ధర్నాలు చేయబట్టే. ఇది ఎక్కడి ప్రజాపాలన నైనా అంటున్నారు ప్రజలైతే. వాళ్ళ అరిగోసలు చూడండి సారు, మీరు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు, జిల్లా ఇన్ఛార్జీలు, రాష్ట్ర నాయకులు, అయ్యా మీరంతా కూడా ఈ ఉద్యోగుల పట్ల ఒక్కసారి మనసు పెడితే, ముఖ్యమంత్రి సార్ మీరు మనసు పెడితే వీళ్ళ సమస్యలు తీరుతాయి. ఎందుకంటే దొరను గద్దె దింపి మిమ్మల్ని అధికార పీఠం మీదకి ఎక్కించిందంటే ఈ సమస్యలు తీస్తారనే. మరి తాత ఏదో కాగితం ముక్క దొరికింది కాబట్టి చెప్తున్నాడు. మరి ఇప్పటి నుంచి అయితే తాత ఒకటే అనుకుంటుండు, నేరుగా నేరుగా ధర్నా చేస్తున్నటువంటి ధర్నా సెంటర్ల దగ్గరికి, శిబిరాలకు వెళ్ళి అక్కడ ధర్నా చేస్తున్నటువంటి ఉద్యోగుల మనోభావాలు ఎట్టున్నాయి, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, ఎన్ని అరిగోసలు పడుతున్నారు, వాళ్ళ డిమాండ్లు ఏమి, ఎంత మనోవేదనకు గురవుతున్నారు, అన్నీ అరుసుకొని మీ ముందుకైతే తీసుకొస్తా. అప్పుడు దాకా ప్రతి ఒక్కరూ రాష్ట్రంలోకి వెళ్ళి ఉన్న బుడ్డోడు కానీ, చిన్నోడు కానీ, నడిపోడు కానీ, ముసలోడు కానీ, అమ్మ, అక్క, అవ్వ, పోరగాళ్ళు అందరూ B nine news చూస్తూ ఉండండి.